Hi friends, welcome to Vaagdevi's art. ఈరోజు ఈ వీడియోలో మనము పీసీఓడి సమస్యలతో, సంతాన సమస్యలతో బాధపడేవారు రావి చెట్టును ఏ విధంగా పూజించాలి, అదేవిధంగా శ్రావణ శనివారంలో ఏ ఏ దేవుళ్ళను పూజిస్తే ఎలాంటి సమస్యలు మనకు దూరం అవుతాయి, ఇంకా రాశి ఫలాలు, అదేవిధంగా ఇంట్లో తరచూ దుర్ఘటనలు జరుగుతుంటే దాని నుంచి బయటపడడానికి చేయవలసిన పూజ ఏంటో తెలుసుకుందాం. ఇక వచ్చే ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారం రోజు ముఖ్యంగా పూజించవలసిన దేవుళ్ళు ఆంజనేయ స్వామి, శనైశ్చరుడు, లక్ష్మీ నరసింహస్వామి, వీటితో పాటుగా రావి చెట్టు, ఇంకా వెంకటేశ్వర స్వామి. సో మనకి పీసీఓడి సమస్యలుండి, సంతాన సమస్యలుండి, సంతానం కోసం మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, మాకు సంతానం కలగట్లేదు అంటే దానికోసం మనం ఉదయాన్నే ప్రాతకాలంలో నిద్రలేచి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి తలస్నానం చేసిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలండి. ఈ ప్రదక్షిణలు అనేవి తూర్పు నుండి మొదలు పెట్టే విధంగా ఉండాలి. ఇది ఎంత వీలైతే అంత సూర్యోదయానికి ముందే చేయాలి అండి. వీలైనంత వరకు కూడా లేత కిరణాలు ఉన్నప్పుడే కూడా ఈ ప్రదక్షిణ చేయడం బాగుంటుంది. మరీ తీక్షణమైన వేడి ఉన్నప్పుడు చేయకూడదండి. సో దానివల్ల ఫలితం తక్కువ వస్తుంది. రావి చెట్టుకు నీరు పోయడం కానీ, ధూపం దీపం నైవేద్యం చూపించడం కానీ, ఇలా ఏదైనా కూడా మనం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు ఈ సమస్య దూరం అవుతుందండి. అదేవిధంగా మనకి శని దోషాలు ఉన్నట్లయితే నవగ్రహాల్లో శనైశ్వరుని దగ్గరికి వెళ్ళి ముందు వెనుక శనైశ్వరుని మూర్తి అనేది తడిసే విధంగా నువ్వుల నూనెతోని అభిషేకం చేయాలండి. ఆ తర్వాత బెల్లం నైవేద్యంగా సమర్పించి కాస్త నల్ల నువ్వులు అక్కడ పెట్టాలండి. తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు అనేవి చేయాలి. ఇక మనకి ఇంట్లో తరచూ దుర్ఘటనలు వస్తున్నాయి, తీవ్రమైన కష్టాలు మనకు ఉన్నాయి అనుకున్నప్పుడు ప్రతి శనివారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కానీ లేదంటే ఇంట్లో అయినా సరే దీపం పెట్టాలండి ప్రతి శనివారము. ఆ తర్వాత లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన తీవ్రమైన కష్టాల నుండి బయటపడవచ్చండి. ఇంకా వీటితో పాటుగా మనము వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు దీపారాధన అనేది చేస్తే నిరుద్యోగులకు నిరుద్యోగ సమస్య తీరే జాబ్ వస్తుందండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఇంకా జాతక చక్రంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా మనకి ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా తగ్గిపోతాయండి. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి, పచ్చని తోరణాలు కట్టడానికి ఆస్కారం అనేది ఉంటుంది, పాటించండి.
ఇక ఈరోజు రాశి ఫలాలు. మేషరాశి క్రయ విక్రయాలకు సానుకూలంగా ఉంది అండి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రోజంతా చాలా బిజీగా ఉంటారండి. శుభకార్యాలపైన దృష్టి సారిస్తారు. కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు గోధుమ రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను చదువుకోవడం. ఇక తదుపరి రాశి వృషభ రాశి. ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఇవ్వడం తీసుకోవడం మాత్రం చేయకూడదు. ఇంట్లో ఏదైనా మనకి మానసికంగా వేదన ఉండి అది ఇంట్లో వాళ్ళ మీద చూపించి ఇంట్లో గొడవలకు కారణాలు అవుతాయండి. ఇంట్లో చికాకులు అనేవి కలుగుతాయి, కలతతో జరుగుతుంది. సో ఈరోజు మీరు ధరించకూడని రంగు మెరూన్ రంగు. పాటించవలసిన పరిహారం శివకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారి స్త్రీ పురుషులకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. పెట్టుబడుల్లో సానుకూల ఫలితాలు లభిస్తాయి. ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు బంగారు రంగు. పాటించవలసిన పరిహారం శివకవచ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి స్త్రీ పురుషులకు అనుకునేది ఒకటి జరిగేది మరొకటిగా ఉంటుంది అండి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది అండి. ప్రయాణాల్లో చికాకులు అనేవి ఉంటాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి కాలం చాలా సానుకూలంగా జరుగుతుందండి. ఇబ్బందులు అనేవి ఏమీ లేవు. ప్రేమలు అనేవి ఫలిస్తాయండి. ఆ ప్రేమలు పెద్దల అంగీకారానికి నోచుకుంటాయి. జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీకు లభిస్తుందండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు చాలా ఒత్తిడి ఎక్కువగా ఉంటుందండి. మానసికంగా ఒత్తిళ్ళు ఎక్కువ అవుతాయి, చికాకుగా ఉంటుంది, ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. క్రీడా రంగాల వారికి సానుకూలంగా ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈరోజు సానుకూలంగానే ఉంది అండి. మీరు పాటించకూడని రంగు బ్రౌన్ కలర్. పాటించవలసిన పరిహారం దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇక తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు చాలా రిలాక్స్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు. రిలాక్స్ అవ్వాలనుకుంటే రిలాక్స్ అవుతారు, పని చేయాలనుకుంటే పని చేస్తారు. ఈరోజు మీకు చాలా విచిత్రంగా ఉంటుంది అండి ఈరోజు. ఎందుకంటే మీ పైనే, మీ ఇష్టంపైనే ఆధారపడి ఈరోజు కాలం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు నచ్చిన విధంగా మీరు ఈ రోజును ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం దుర్గా అమ్మవారిని పూజించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఒడిదొడుకులు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యంలో చికాకులు ఎక్కువగా ఉన్నాయి. దీర్ఘ ఆలోచనలు ఎక్కువ చేస్తారు. వివాదాలు ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ రోజంతా కూడా మీరు రిస్క్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ధరించకూడని రంగు వైలెట్ కలర్. పాటించవలసిన పరిహారం శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించడం. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కాలం చాలా అనుకూలంగా ఉందండి.
ఈరోజు చే ఏదైనా చర్చలు చేయడానికి కానీ ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఈ రోజే చాలా బాగుంది అండి. ఈ రోజు గడిస్తే తదుపరి రోజులంతా కూడా ఏమీ బాగాలేవు. వీలైనంత వరకు ఈ రోజే మీరు అన్నీ ముగించుకోవడం చాలా మంచిది. ఇంకా మెంటల్ స్ట్రెస్ కాస్త ఉన్నా కూడా పనులన్నీ సానుకూలంగానే సాగుతాయి. మీరు ధరించకూడని రంగు ముదురు రంగు. ఇంకా మీకు పాటించవలసిన పరిహారం ఇష్టదేవతను తెల్లని పూలలతోని పూజించడం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఉదయం కన్నా మధ్యాహ్నం, మధ్యాహ్నం కన్నా సాయంత్రం చాలా బాగా గడుస్తుంది అండి. సేవింగ్స్ పైన దృష్టి సారిస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అనేవి ఉంటాయి. పాత వస్తువులను తీసి కొత్త వస్తువులతో రిప్లేస్ చేయాలని ఆలోచిస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు వినదగునెవ్వరు చెప్పినా అన్నట్లుగా ఉంటే చాలా బాగుంటుంది అండి. కోపావేశాలు తగ్గించుకోవాలి. ప్రతి విషయాన్ని మన ఇంట్లో వాళ్ళే కదా, మన వాళ్ళే కదా అని షేర్ చేసుకోవడం వల్ల అది బహిర్గతం అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి విషయాలను రహస్యంగా ఉంచుకుంటే చాలా మంచిది. ఇక మీరు పఠించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇక మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. తదుపరి మీనరాశి అండి. మీనరాశి వారికి అనుకునేది ఒకటి, జరిగేది ఇంకొకటిగా ఉంటుంది అండి. విలువైన వస్తువులు దొరకటం లేదు, విలువైన అగ్రిమెంట్స్, పేపర్స్, డాక్యుమెంట్స్ దొరకట్లేదని కంగారు పడుతూ ఉంటారు అండి. అవి ఎక్కడికి పోవు, ఇంట్లోనే ఉంటాయి. మీకు ఈరోజు కాలం చాలా ప్రతి ప్రతికూలంగా ఉంటుంది అండి. ప్రతి విషయాన్ని కూడా మీరు టేక్ it ఈజీగా తీసుకుంటేనే చాలా బాగుంటుంది అండి. ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి దాన్ని పెద్దదిగా చేసి చూడడం వల్ల మీకే మానసిక ప్రశాంతత అనేది తగ్గుతుంది. సో ఈరోజు మీరు ధరించకుండా రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం దశరథ కృత స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇక తరచూ ఇంట్లో దుర్ఘటనలు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనము పాటించవలసిన పరిహారం ఏమిటంటే, ఇది వచ్చే శ్రావణిది మంగళ శ్రావణ మాసం కాబట్టి మొదటి మంగళవారం నుంచి ప్రారంభం చేయండి. అమావాస్య తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజు నాలుగు వందల గ్రాముల బియ్యాన్ని తీసుకోండి. ఆ బియ్యాన్ని పాలతో కడగాలండి, నీళ్ళతో కాదు. పాలతోనే కడిగి వేగంగా ప్రవహించేటువంటి నీటిలో వేసి రావాలండి. ఇలా చేయడం వలన మనకు దుర్ఘటనలు అనేవి జరగడం తగ్గుముఖం పడతాయి.